బట్టలు లేకుండా నగ్నంగా స్నానం చేస్తే ఏమి జరుగుతుంది? చాలామంది స్నానం చేసేటప్పుడు శరీరంపై వస్త్రమును వేసుకోకుండా స్నానం చేస్తారు. కానీ నగ్నంగా స్నానం చేయడం వలన ఏమి జరుగుతుందనేది ఎవరికీ తెలియదు. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్నానం అనేది ఎప్పుడూ కూడా నగ్నంగా చేయకూడదు. ఒక వస్త్రమును కట్టుకుని మాత్రమే స్నానం చేయవలెను. ఈ విషయం గురించి పార్వతీదేవి పరమేశ్వరుడిని అడగగా పరమేశ్వరుడు ఇలా చెబుతున్నాడు. దేవి, ఎవరైతే స్నానం చేసేటప్పుడు తప్పకుండా నేను చెప్పిన విషయాలను పాటిస్తారో వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇల్లు అనేది లక్ష్మీ నివాసం అవుతుంది. అంతేకాకుండా ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. కనుక నేను చెప్పిన ఈ విషయాలను ప్రతి ఒక్కరూ పాటించాలి. ఆ విషయాల గురించి చెబుతాను, శ్రద్ధగా వినుము అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. ఎవరైతే నగ్నంగా స్నానం చేస్తారో వారు అలా నగ్నంగా స్నానం చేస్తే ఏమి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషి ప్రతినిత్యం రెండు పూటల స్నానం చేయాలి. మన హిందూ ధర్మాలలో మరియు శాస్త్రాలలో ప్రతి విషయం గురించి వివరించడం జరిగింది. అందులో నగ్నంగా స్నానం చేసే వారి గురించి కూడా చెప్పబడింది. ఎవరైతే శాస్త్రోక్తంగా స్నానం ఆచరిస్తారో వారి ఇంట్లో ధనం అనేది సమృద్ధిగా ఉంటుంది. అయితే నగ్నంగా ఎందుకు స్నానం చేయకూడదు? పౌరాణిక కథల ప్రకారం ఒకసారి గోపికలు సరోవరంలో స్నానాన్ని చేస్తూ ఉండగా వారు దుస్తులు లేకుండా ఆ సరోవరంలో స్నానం చేస్తున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా దాచేస్తాడు. తర్వాత గోపికలు వారి వస్త్రాలను తమకు ఇవ్వమని శ్రీకృష్ణుడిని వేడుకుంటారు. శ్రీకృష్ణుడు వారికి ఈ విధంగా చెబుతాడు. మీరు సరోవరంలో దుస్తులు లేకుండా స్నానం చేయడం వలన వరుణదేవుడిని అవమానించినట్లు అయ్యింది. అందువలన ఎప్పుడూ కూడా మీరు దుస్తులు లేకుండా స్నానం చేయకూడదు అని సలహా ఇస్తాడు. మీరు స్నానం చేసేటప్పుడు తప్పకుండా ఈ క్రింది చెప్పిన విషయాలను పాటించండి. మేము స్నానం చేస్తున్నాము, మమ్మల్ని ఎవరూ చూడటం లేదు అని మీరు అనుకుంటారు. కానీ పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి చూస్తూనే ఉంటాడు. మీరు దుస్తులు లేకుండా స్నానం చేసినట్లయితే అది వరుణదేవుడిని అవమానించినట్లే అవుతుంది. అంతేకాకుండా మీకు పాపం చుట్టుకుంటుంది. స్నానం చేసేటప్పుడు తప్పకుండా ఏదో ఒక వస్త్రాన్ని ధరించాలి. అలా ధరించకుండా స్నానం చేస్తే శరీరంలోకి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. నకారాత్మక శక్తులు శరీరంలోకి ప్రవేశిస్తే ఆ శక్తుల ప్రభావం వలన మీ శరీరంతో పాటు మీ మనసు, మీ మెదడుపై కూడా చెడు ప్రభావం చూపుతుంది. అలాగే మీలో ఉన్న సకారాత్మక శక్తులు అనేవి బయటకు వెళ్ళిపోతాయి. గరుడ పురాణం ప్రకారం పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ స్నానం చేసేటప్పుడు మన చుట్టుపక్కలే ఉంటారని, వారు ఎవరైతే దుస్తులు లేకుండా స్నానం చేస్తున్నారో వారికి పితృదోషం తగులుతుంది. అలా స్నానం చేయడం వలన మీ పితృదేవతలకు తృప్తి లభించదు. అలా ఇంట్లో పితృదోషానికి కారణం అవుతుంది. మీరు దుస్తులు ధరించి స్నానం చేసినట్లయితే ఆ వస్త్రాల నుండి జారిన నీటితో పితృదేవతలు తమ దాహాన్ని తీర్చుకుంటారని, దాని వలన వారికి తృప్తి లభిస్తుందని, దాని వలన మీకు పితృదోషం అనేది అంటదు అని గరుడ పురాణం చెబుతున్నది. పితృదేవతలకు కనుక ఆగ్రహం వస్తే ఆ ఇంటి మనుషులు చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా స్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అలా ఎవరైతే పాటిస్తారో వారి ఇల్లు లక్ష్మీ నివాసం అవుతుంది అని పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆ విషయాల గురించి ఇలా చెబుతున్నాడు. మనిషి స్నానం చేయడం వలన వాళ్ళ శరీరం అనేది ఎటువంటి రోగాలు దరిచేరకుండా ఉంటుంది. అంతేకాకుండా స్నానం చేసిన తర్వాత మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వలన ముఖములో కాంతి, అలాగే శరీరానికి ఆకర్షణ కూడా పెరుగుతుంది. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు కొన్ని విషయాలను తప్పకుండా పాటించాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏ వ్యక్తి అయినా పూజా కార్యక్రమాలను చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేయాలి. ఉదయం పూట చేసే స్నానానికి ఎంతో ప్రత్యేకత ఉన్నది. తెల్లవారుజామున ఋషులు, దేవతలు, మునులు స్నానం చేస్తారు. తెల్లవారిన తర్వాత రాక్షసులు, పిశాచాలు స్నానం చేస్తాయి. కనుక సూర్యుడు ఉదయించకముందు స్నానం చేయడం వలన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేయడం వలన శరీరంలోకి సకారాత్మక శక్తులనేవి చేరతాయి. అలా చేరడం వలన మనిషి యొక్క మెదడు అనేది వేగంగా పనిచేస్తుంది. ఉదయాన్నే స్నానం చేయడం వలన చేసిన పాపాలు కూడా నశించిపోతాయని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఎవరైతే ఉదయాన్నే స్నానం చేస్తారో వారిలో ఉన్న నకారాత్మక శక్తులు అనేవి శరీరంలో నిలబడవు. ఉదయం పూట స్నానం చేయడం చాలా శ్రేష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే చాలామంది నదీ రేవులలో తెల్లవారుజామున స్నానం చేస్తూ ఉంటారు. అయితే నదీ రేవులలో చాలామంది బట్టలను ఉతకడం వలన అక్కడ ఉన్న జలం అపవిత్రం అవుతుంది.
అందువలన అక్కడి నుంచి కొంచెం దూరంలో స్నానం చేయాలి. ఎక్కడ స్నానం చేసినా కూడా, ఏ నదిలో చేసినా కూడా గంగాదేవిని తలుచుకుని స్నానం చేస్తే గంగా స్నానం చేసినంత ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా నదిలో పదకొండు సార్లు ములగడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం స్నానం చేయాలి. అంతేకాకుండా స్నానం చేసేటప్పుడు తప్పకుండా ఒక వస్త్రమును కట్టుకుని స్నానం చేయడం మంచిది. నగ్నంగా ఎవరూ స్నానం చేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. Please like, share and subscribe.